తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, మాజీ మంత్రి అచ్చెన్నాయుడికి సంబంధించిన గతంలో ఏసై కేసుకు సంబంధించి జడ్జిలు గతంలో ఒక రకంగా వ్యాఖ్యానించారు, ప్రస్తుత వ్యాఖ్యానాలు రెండు వేరువేరుగా ఉన్నాయి. ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో వాటిని ఫాలో కావాల్సిందే అని చెప్పారు. ఎట్లా చూస్తారు మేడం?
సార్, ముఖ్యంగా ఏసీబీ కోర్టు ఏదైతే విజయవాడ కోర్టులోనే చంద్రబాబు గారికి సంబంధించిన అరెస్టు పర్వం జరిగిందండి. సిద్ధార్థ లూథ్రా గారు లాంటి సుప్రీంకోర్టు టాప్ మోస్ట్ అడ్వకేట్లు, హరీష్ సాల్వే గారు లాంటి వ్యక్తులు ఎక్కడెక్కడి నుంచో ఆన్లైన్లో ఆర్గ్యుమెంట్స్ అనర్గళంగా చెప్పారండి. అప్పుడు ఆధారాలు లేవమ్మా అరెస్ట్ చేశారు అంటే అరెస్ట్ చేశాక ఆధారాలు తీసుకొస్తామన్నటువంటి మా అద్భుతమైన సిఐడి అధికారులు. సో యాభై మూడు రోజుల వరకు బెయిల్ రానటువంటి తరుణాలు, అది కూడా మెడికల్ బెయిల్ అయితే మాత్రమే హెల్త్ కండిషన్ దృష్ట్యా ఇచ్చినటువంటి పరిస్థితి. అదే రకంగా మూడు పేజీల లెటర్ రాశారు, నాకు జైల్లో రక్షణ లేదు అంటూ డ్రోన్ కెమెరాలు పెట్టారు, పెన్ కెమెరా, బటన్ కెమెరా ఇవన్నీ నడుస్తున్నాయని కూడా ఆధారాలతో పట్టుకున్నారు. ఎవరు పెట్టారో ఇంతవరకు పట్టుకోలేనటువంటి జైలు శాఖ అధికార రెడ్డి గారు, అంటే ఆ జైలు శాఖ అధికారి పేరు కూడా రెడ్డేనండి, అందుకని చెప్తున్నాను. సో ఇక్కడ ఏం జరుగుతుంది అనే పరిస్థితికి అప్పుడేమో అదే జడ్జి గారు అండి, ఆ జ్యోతిర్మయ జడ్జి గారట, అదే జడ్జి గారు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఏంటంటే అప్పట్లో ఆ అది అదేంటది ఏంటి చంద్రబాబు గారు మీకు ఏమన్నా ఇబ్బందా అంటే, అవునండి నాకు జైల్లో దోమలు కుడుతున్నాయి, వేడి నీళ్ళు ఇవ్వట్లేదు, కింద పడుకోలేకపోతున్నాను ఆ అని ఎక్కడ చెప్పలేదండి. ప్రొసీజర్ ల్యాప్స్ అయింది, నాకు ముందస్తు నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేశారు, ఏ కారణంతో నన్ను అరెస్ట్ చేస్తున్నారో నాకు చెప్పలేదు అంటూ ఒక గొప్ప అభ్యుదయ భావాలు గల వ్యక్తి అన్న మాట నిజంగా చారిత్రకం అండి. నన్ను అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పట్లే, సక్రమంగా అరెస్ట్ చేయలేదు అని చెప్తున్నారు. ఎందుకంటే ప్రొసీజర్ ఏది అసలు, నాకు ముందస్తు నోటీస్ ఇవ్వాలి కదా, ఇవన్నీ చెప్పలేదు. సో ఇది ప్రొసీజర్ అండి. అయితే ఇప్పుడు ఈఎస్ఐ కేసులో గతంలోనే ఒక సర్జరీ మధ్యలోంచి సర్జరీ అయిపోయిన తర్వాత రెస్ట్ లో ఉన్న వ్యక్తిని పాపం ఈడ్చుకొని వచ్చి ఎత్తుకొని వచ్చినటువంటి తరుణాలు అచ్చెన్నాయుడు గారి కేసులో మనం చూసాం. ఇప్పుడు ఏసీబీ కోర్టుకి సంబంధించి వాళ్ళు మళ్ళీ అతని బెయిల్ క్యాన్సిల్ చేయండి, అతని కస్టడీలోకి తీసుకోండి అంటే వెంటనే అదే జడ్జి గారు, అదే జ్యోతిర్మయ జడ్జి గారు ఎవరైతే ఉన్నారో ఆ జడ్జి గారు ఏసీబీ కోర్టు, ఆ ఏసీబీ కోర్టు జడ్జి గారు ఎవరైతే ఉన్నారో ఆ జడ్జి గారు ఏమన్నారంటే, ఆ ప్రొసీజర్ ఉంటది కదా, ఫాలో అవ్వండి, ఏమన్నా అరెస్ట్ చేయొచ్చన్న రూల్ ఏమన్నా ఉందా, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంటే ఫ్రేమ్ చేయండి అన్నారు. మరి ఏ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉందని చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినటువంటి తరుణం అంటూ రాష్ట్ర ప్రజలకు డౌట్స్, ఎందుకంటే వాళ్ళకి లీగల్ నాలెడ్జ్ లేదు కాబట్టి. అందుకని అటువంటి వ్యక్తులకి చెప్తున్నామండి అక్కడ
అంటే ఇప్పుడు జడ్జి గారి వ్యాఖ్యలను బట్టి గవర్నర్ పర్మిషన్ తీసుకుని మళ్ళీ ఆయన కస్టడీలోకి తీసుకోండి అనా దాని అర్థం?
అంతేనండి. ఎందుకంటే సుప్రీంకోర్టులో మొన్న మధ్య section seventeen sub clause A ప్రకారం అనిరుద్ బోస్ గారు ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు సీనియర్ జడ్జి ఇచ్చినటువంటి జడ్జిమెంట్ నిమిత్తం, అంటే మాజీ ముఖ్యమంత్రులు, మాజీ మంత్రులని, మాజీ ఎమ్మెల్యేలని అరెస్టు చేసేటప్పుడు గవర్నర్కి ఇంటిమేషన్ ఇచ్చి గవర్నరు ఆదేశాల మేరకు మాత్రమే చర్య తీసుకోవాలి, ఎఫ్ఐఆర్ చెయ్యాలి, అరెస్టు చెయ్యాలి, రిమాండ్ రిపోర్ట్ రెడీ చేసేటప్పుడు కూడా వారికి చెప్పాలి అంటూ ప్రొసీజర్ ని ఫాలో అవ్వమని చెప్పినటువంటి ఏసీబీ కోర్టు జడ్జి గారు. అదే జడ్జి గారు గతంలో ఈ క్లాస్ ఏ ఫాలో అవ్వలేదు. ఆ రోజు కూడా సిద్ధార్థ లూథ్రా, హరీష్ సాల్వే గారు ఆర్గ్యుమెంట్స్ కూడా సెవెంటీన్ సబ్ క్లాజ్ ఏ, రెండు వేల పద్దెనిమిది సవరణ, ఇరవై తొమ్మిది బార్ ఇరవై ఒకటిలో నమోదైన కేసు, అదే రకంగా రెండు వందల నలభై కోట్లు fund of misappropriation, misappropriation of fund, fund కనపట్లేదు అన్నారే గాని ఫండ్ చంద్రబాబు గారి అకౌంట్ లో వెళ్ళినట్టుగా ఆధారాలు తీసుకురాలేదు అంటే ఆ సిఐడి వాళ్ళు చెప్తారండి, అవునండి రాలేదు, ముందు అరెస్ట్ చేయండి, మేము తర్వాత ఆధారాలు తెస్తారంటారు. ఆధారాలు ఉన్న ఏ ఎయిట్ అవినాష్ రెడ్డి గారిని అరెస్టు చేసే ధైర్యం లేనటువంటి సిబిఐ, కనీసం అవినాష్ రెడ్డి గారి తల్లి విశ్వభారతి హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకుంటే నోటీస్ ఇవ్వాల్సి ఉంటే నోటీసు తీసుకొని సిబిఐ వారు లోపలికి వెళ్ళడానికి వీలు లేని పరిస్థితుల్లో బయట వీధి రౌడీలు గస్తీ కాస్తే వాళ్ళ కాపలా కాస్తున్నటువంటి పోలీసు వారిని దాటి సెంట్రల్ సిబిఐ లోపలికి పోలేపోయింది. కానీ మా సిఐడి చూసారా, అతి చాకచక్యంగా ఎక్కడో బస్సులో నిద్రపోతున్న చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి ఎత్తుకొచ్చి కోర్టుకి జైలుకి సబ్మిట్ చేసినటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ సిఐడి గొప్పదా సిబిఐ గొప్పదా అంటే సిఐడినే గొప్పది అనే పరిస్థితి వచ్చిందండి. సిబిఐ బాగా పనిచేస్తుందా సిఐడి బాగా పనిచేస్తుందంటే మిగతా రాష్ట్రాల్లో మాకు తెలీదు, మా ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం సిఐడినే పనిచేస్తుంది. సిఐడి ఎవరు అండర్ కంట్రోల్లో ఉంటుందంటే జగన్ మోహన్ రెడ్డి గారు అండర్ కంట్రోల్లో ఉంటుంది. ఈ రోజు ఇంత దారుణంగా అరెస్ట్ చేసి అదేంటిది పాప రఘురామకృష్ణరాజు గారిని కర్రలతో కొల్లబొడిచినటువంటి సిఐడి గొప్పగా పనిచేస్తుంది. కానీ ఏ ఎయిట్ మీద ఒక్క దెబ్బ కూడా వేయకుండా చెప్పేది నోట్స్ ప్రిపేర్ చేసి రాసుకుని చివరాఖరులో సిగ్నేచర్ చేసుకుని ఒక టీ ఇచ్చి భోజనం పెట్టి టిఫిన్ పెట్టి పంపించినటువంటి పరిస్థితిలో సిబిఐ చూసాం. ఏ ఎయిట్ తోనే ఎందుకు కేసు ఆగిపోయింది, నైన్ టెన్ కి ఎందుకు వెళ్ళట్లేదు సిబిఐ చెప్పలేకపోతుంది. కానీ సిఐడి మాత్రం చంద్రబాబు గారు అక్రమ కేసుల్లో అక్రమ ఆస్తులు బయటకు తీసుకురావాలని తవ్వి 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 ఏది కొండను తవ్వి ఎలుకను పట్టి ఇరవై ఏడు కోట్లు బాబు గారి అకౌంట్ లో దొరికినాయి అన్నారు. సార్ బాబు గారు పార్టీ ఫండ్ అండి, ఇదిగోండి వేసిన వాళ్ళు సంబంధించిన డీటెయిల్స్ అని అయిపోయింది.
ఇప్పుడు జడ్జి గారి వ్యాఖ్యలను బట్టి రజనీ గారు ఏ తీసుకున్నా సరే, ఏ ఏ కొత్త కేసు నమోదు చేసినా సరే గవర్నర్ గారి పర్మిషన్ తీసుకొని ఆయనకి సమాచారం ఇచ్చి అప్పుడు మాత్రమే ముందుకు కదలాలా? అలాగే అర్థం చేసుకోవాలా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. అనిరుద్ బోస్ గారు సుప్రీంకోర్టు జడ్జి గారు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ మేరకు ఇలా పనిచేస్తుంది. సుప్రీంకోర్టు జడ్జి మేడం గారు కొంత విరుద్ధంగా ఇచ్చారు. అంటే ఒకే అంటే ఒకే బెంచ్ లో ఇద్దరు జడ్జిలు విరుద్ధమైన జడ్జిమెంట్లు ఇవ్వడం వందలో ఒక పది జరుగుతాయి, తొంభై ఇద్దరు కలిసే ఇస్తారు, ఎందుకంటే లోపల కూర్చొని మాట్లాడుకునే వస్తారు కాబట్టి. సో ఇప్పుడు అది వర్తించదు.
సో ఆ రోజు బోసు గారు ఇంకొక మాట కూడా అన్నారు, మీరు ఇప్పుడైనా తీసుకోండి, ఏం పర్లేదు, పర్మిషన్ తీసుకోండి, ముందుకెళ్ళండి అని చెప్పేసి అన్నారుగా.
అఫ్ కోర్స్ పర్మిషన్ తీసుకోండి ముందుకెళ్ళండి అని అన్నారే కానీ అనిరుద్ బోస్ గారి జడ్జిమెంట్ తో నేను ఏకీభవిస్తున్నాననే విషయాన్ని కళాఖండిగా చెప్పలేకపోయారు మేడం బేలా త్రివేది గారు. ఎనీవే, ఆ seventeen sub clause A Aniruddha Bose గారిదే అప్లికేబుల్ అవుతూ ఈ రోజు ఏదైతే ఏసీబీ కోర్టు జడ్జి గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ ఏదైనా గవర్నర్ కి ఇంటిమేషన్ ఇవ్వండి, ప్రొసీజర్ ని ఫాలో అవ్వండి, అలా మీ అంతటా మీరు అరెస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు, ఆ ఖచ్చితంగా ప్రొసీజర్ ని ఇప్పుడు ఇప్పుడు ఫాలో అవ్వాలి, అప్పుడు సంగతి ఏమో ఇప్పుడైతే ఫాలో అవ్వాలి అని చెప్పడం నిజంగా చాలా హర్షణీయం అండి. రాష్ట్ర ప్రజలు న్యాయస్థానాల మీద నమ్మకాలు పెట్టుకున్నారు, దయ ఉంచి న్యాయస్థానాలు ఆ నమ్మకాన్ని కాపాడుకోవాలి. అదే రకంగా ఏదైతే కోడికత్తి సీను విషయంలో కూడా అదే ఎన్ఐఏ కోర్టుకు సంబంధించినటువంటి విషయం కూడా ముఖ్యమంత్రి గారిని కోర్టుకు పిలిపించి వారు అమూల్యమైన జడ్జిమెంట్ ఇస్తే వంద మంది దోషులైనా తప్పించుకొని ఒక్క నిర్దోషి కూడా శిక్ష పడకూడదు అన్నటువంటి న్యాయస్థానం ఒక ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మాన్ని పాటించిన వారు అవుతాం.
Okay,
వారిని పిలిపించి ఆ సాక్ష్యం ఏదో చెప్పేసుకుంటే ఆ తల్లి సావిత్రమ్మ ఆవేదన, ఆ బిడ్డ జైల్లో ఉంటూ పడుతున్నటువంటి హార్తనాదాలకు విరుగుడు వస్తది. అయినా తప్పు చేస్తే రెండేళ్లు ఒప్పుకుంటే, అంటే తప్పు చేస్తే నాలుగేళ్లు, ఒప్పుకుంటే రెండేళ్లు. అసలు అసలు అతను ఒప్పుకొని అవతల వాడి పెద్ద ఐసీయూలో చచ్చి వెంటిలేషన్ లేదు, అతనికి ఇష్టంతో చేసినాను ఏదో చెప్తున్నాడు కదా పాపం. ఇవన్నీ దయ ఉంచి కన్సిడర్ చేసి అతని ప్రాణాలతో బయటికి పంపించి అతని ప్రాణానికి రక్షణ కల్పించాలని న్యాయస్థానాలు కోరుకుంటున్నాం. ఎందుకంటే అదే కోర్టు జడ్జి గారు కాబట్టి మనం ఈ అభ్యర్థన వారికి కూడా మరొక్కసారి తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
thank you very much Rajini గారు.
నమస్తే అండి.